నాలుగు పదుల వయసంతరం నవతరంగల కడలిలో గిలిలో కలిసిన మిత్రుల ఆనందం. అపురూపం అపురూపం మిత్రుల కలయిక అపురూపం ఆనందం ఆనందం. నాలుగు పదుల వయసనంతరం నవతరంగాల కడలిలో గిలిలో కలిసిన మిత్రుల ఆనందం. పదవ తరగతి బెంచులపై పంచుకున్న కథల జాడలు, అలనాటి మధుర జ్ఞాపకాలు కళ్ళెదుట నేడు కదలాడగా అపురూపం అపురూపం మిత్రుల కలయిక అపురూపం ఆనందం ఆనందం. నాలుగు పదుల వయసంతరం నవతరంగల కడలిలో గిలిలో కలిసిన మిత్రుల ఆనందం. నాటి క్లాసుల గలగల శబ్దం మళ్ళీ వినిపించిన మధురం, మాటల్లో పూర్వ పరిమళం మళ్ళీ పరవశించిన ఉదయం. అపురూపం అపురూపం మిత్రుల కలయిక అపురూపం ఆనందం ఆనందం. నాలుగు పదుల వయసంతరం నవతరంగల కడలిలో గిలిలో కలిసిన మిత్రుల ఆనందం.
అపురూపం అపురూపం మిత్రుల కలయిక అపురూపం ఆనందం ఆనందం. నాలుగు పదుల వయస్నంతరం నవతరంగాల కడలిలో గిలిలో కలిసిన మిత్రుల ఆనందం.
10వ తరగతి బెంచులపై పంచుకున్న కథల జాడలు, అలనాటి మధుర జ్ఞాపకాలు కళ్ళెదుట నేడు కదలాడగా అపురూపం అపురూపం మిత్రుల కలయిక అపురూపం ఆనందం ఆనందం. నాలుగు పదుల వయస్నంతరం నవతరంగాల కడలిలో గిలిలో కలిసిన మిత్రుల ఆనందం. నాటి క్లాసుల గలగల శబ్దం మళ్ళీ వినిపించిన మధురం, మాటల్లో పూర్వ పరిమళం మళ్ళీ పరవశించిన ఉదయం. అపురూపం అపురూపం మిత్రుల కలయిక అపురూపం ఆనందం ఆనందం. నాలుగు పదుల వయస్నంతరం నవతరంగాల కడలిలో గిలిలో కలిసిన మిత్రుల ఆనందం.
స్టార్ట్ చేయండి.
అపురూపం అపురూపం మిత్రుల కలయిక అపురూపం ఆనందం ఆనందం. నాలుగు పదుల వయసంతరం నవతరంగాల కడలిలో గిలిలో కలిసిన మిత్రుల
మా బ్యాచ్లో కూర్చో.
కొంతమంది, అందరూ కాదు. నమ్మకం అంతకుమించి ఏం లేదు.
తీయొచ్చు.
పెద్ద ఆయన రాముడు పెద్ద ఆయన.
సెంటిమెంట్
అపురూపం అపురూపం మిత్రుల కలయిక అపురూపం ఆనందం ఆనందం నాలుగు పదుల వయసంతరం నవతరంగాల కడలిలోగిలిలో కలిసిన మిత్రుల ఆనందం.
సార్ కూర్చొని చెప్తే ఇది రికార్డ్ అవ్వట్లేదు సార్, నిలబడి చెప్తే కొంచెం.
పనిచేస్తుంది. మా ఆవిడ పేరు అరుణాదేవి. ఇద్దరు పిల్లలు, పాప, బాబు. అమ్మాయి 23.5, అబ్బాయి 22.5, 1 ఇయర్ గ్యాప్. ఇద్దరు చెన్నై HCLలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు. ప్రస్తుతము ONGOLE లో ఉంటా కొన్ని రోజులు, కొన్ని రోజులు GIDDALUR లో ఉంటా.
ఒకే చోట. నెక్స్ట్ గిరి కొడుకు పెళ్ళికి మళ్ళీ ఇటర్న్ కావాలా?
పేరు శ్రీనివాసులు, నిక్ నేమ్ డ్రైవర్ రాముడు. ఆ డ్రైవర్ పనే చేస్తాడా. ముగ్గురు కుమార్తెలు. పెద్దమ్మాయి ఎంఎస్సి మ్యాథ్స్ అయిపోయింది, మ్యారేజ్ అయిపోయింది. రెండో అమ్మాయి బిఎస్సి నర్సింగ్ అయిపోయింది, ఆమె జాబ్ కోసం ఉంది. మూడో అమ్మాయి వెటర్నరీ అసిస్టెంట్ చదువుతుంది. అది మన
ఎక్కడ
పోర్మావిల్లలో నేటివ్.
Very good.
నా పేరు షేక్ బడేమియా. ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ఒక అమ్మాయి ఆర్మీ వాళ్ళకు మ్యారేజ్ చేశాను, ఇప్పుడు ఎస్బీఐలో పనిచేస్తున్నాను. అమ్మాయి బీటెక్ సివిల్, అబ్బాయి బీటెక్ సివిల్, సాఫ్ట్వేర్ చదువుతున్నాడు.
బ్యాచ్మేట్స్ ఇద్దరు SANJEEVARAOPET అక్కడ కూడా. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ కానీ ఎక్కడ settle? Very good, very good. Next మా హీరో చూడండి, జాగ్రత్త.
నా పేరు భాస్కర్ రెడ్డి, మా ఫ్యామిలీ పేరు సుజాత రెడ్డి, మా అబ్బాయి పేరు సాయి కృష్ణారెడ్డి, చిన్నోడి పేరు హర్షవర్ధన్ రెడ్డి, పెద్ద అబ్బాయి బెంగళూరు జాబ్ చేస్తున్నాడు. నేను ఆర్మీ నుంచి రిటైర్డ్ అయ్యాను. ఇప్పుడు ప్రస్తుతానికి హైదరాబాద్లో సెటిల్ చదువుతున్నాడు.
నా పేరు బాలాజీ. నాకు ఇద్దరు కుమారులు. పెద్ద అబ్బాయి విఆర్ఏ చేస్తాడు, పెళ్లి చేశాను. చిన్న అబ్బాయి డిగ్రీ అయిపోయింది, వాళ్ళు 7 రూపాయలు ఉంటారు.
నా పేరు సూర్య మహానంద్ రెడ్డి. మా సొంత ఊరు ఆదిమూర్తిపల్లె.
SPL
SPL SPL. మా భార్య పేరు Aruna. School assistant Telugu girls high school GIDDALUR లో. నాకు ఇద్దరు కొడుకులు. పెద్దోడు ఇప్పుడు పెళ్లి జరుగుతుంది, నవీన్ రెడ్డి. చిన్నోడి పేరు అమర్నాథ్ రెడ్డి, వాడు బెంగళూరులో. అది నాకు ఏముందో చెప్పు.
పోలే.
నా పేరు అల్లం రాజశేఖరు. ఒక బాబు, పాప. బాబు యుఎస్లో ఉంటాడు. పాప ఎంబీఏ అయింది ఉస్మానియాలో, లాయిడ్లో జాబ్ చేస్తుంది. హైదరాబాద్ సెటిల్ అయినాము, పోలీస్ డిపార్ట్మెంట్.
నా పేరు దేవరాజు, మా దేవనగరము. నేను ప్రస్తుతానికి హైదరాబాద్లో హయత్ నగర్లో ఉంటాను. నాకు ఒక పాప, ఒక బాబు. బాబు సాఫ్ట్వేర్ ఇంజనీర్, పాప డిగ్రీ చేసి పెళ్లి చేసి ఆమెకి ఇద్దరు పిల్లలు. బాబుకు ముగ్గురు ఆడకూతురు. నేను హయత్ నగర్లో ఇల్లు కట్టుకొని అక్కడ సెటిల్ అయ్యాను.
నా పేరు కృష్ణమోహన్, మాది కొమ్మనూరు విలేజ్. నేను యుఎస్ఏ నుంచి రిటైర్డ్ అయ్యాను. ఇక్కడ హైదరాబాద్ సెటిల్ అయ్యాను. పెద్ద పాప ఐర్లాండ్లో ఉంటుంది, జాబ్ చేస్తుంది. చిన్న పాప టీసీఎస్లో జాబ్ చేస్తుంది. మా మిస్సెస్ పేరు సునీత.
పేరు MADDIRALA Srinivasulu, primary school head master. ఆ కవిని, నవ్య కవితా కళానిధి బిరుదు, 40 పుస్తకాలు రాశాను. ఆదిగుంటపల్లి స్వగ్రామము. మా మిస్సెస్ పేరు సులోచన, ఆమె కూడా హై స్కూల్ టీచరు. ఇద్దరు అబ్బాయిలు, ఒక అబ్బాయి ఢిల్లీలో జాబ్ చేస్తున్నాడు, ఒక అబ్బాయి ఏమో ఔరంగాబాద్ చేస్తున్నాడు, ONGOLE సెటిల్.
నా పేరు షేక్ దాదాపీరా, మాది సూర్యపల్లి, ఉయ్యాలవాడ దగ్గర సూర్యపల్లి, మళ్ళీ ఈ సూర్యపల్లి అనుకున్నాను. నాకు ఇద్దరు, నేను మ్యారేజ్ చేసుకున్నా, ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి. నేను జేజిన అయినాను, తాత అయ్యాను. అబ్బాయి సాఫ్ట్వేర్.
నా పేరు మనోహర్, మాది తాళ్ళపల్లె. మా మిస్సెస్ పేరు ఉమాసి మనోహర్. నాకు ఇద్దరు పిల్లలు, ఓ పాప, ఓ బాబు. బాబు ఏమో, పాప పెద్దది, ఆరేళ్ళు పెళ్ళయింది. ఇప్పుడు తను పెళ్ళైనా కూడా ఇప్పుడు తను పిహెచ్డి చేస్తుంది, ఇయర్తో అయిపోతుంది. అల్లుడేమో డాక్టరు. సో మా బాబు ఏమో ఎంటెక్ చేశాడు. ఎంటెక్ చేసి ఇప్పుడు టాటా ఏరోస్పేస్లో సో డిజైన్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. సో
నా పేరు మహబూబ్ బాషా, మాది కొమ్మునూరు. నేను ఇప్పుడు జేపీ పుల్లల చెరువులో రికార్డిస్ట్లో పనిచేస్తున్నాను. మాకు ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి. ఇద్దరు పిల్లలు సెట్ అయ్యిండు. ఒక అబ్బాయి కేసుపల్లిలో అసిస్టెంట్ పనిచేస్తున్నాడు, రెండో అబ్బాయి హైదరాబాద్లో. అమ్మాయి పెళ్ళి అయిపోయింది. నా హ్యాపీ 8 సంవత్సరాలు సర్వీస్ ఉంది. Happy happy.